Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 10 ఎకరాలండి. Eluru జిల్లా నూజివీడు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న నూజివీడు మండలంలో ఉందండి ఈ పొలం. ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన పొలం అండి. మామిడి తోట చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఈ పొలం మొత్తం 10 ఎకరాలండి. మామిడి తోట. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నూజివీడు నుండి గంపలగూడెం వెళ్ళే తారు రోడ్డు నుండి 1 కిలోమీటర్ మట్టి రోడ్డు ద్వారా ప్రయాణించి ఈ పొలాన్ని చేరుకోవాలండి. స్టేట్ హైవే 198 అండి. నూజివీడు నుండి గంపలగూడెం వెళ్ళే తారు రోడ్డు అండి, మెయిన్ రోడ్డు. అక్కడ నుండి 1 కిలోమీటర్ మట్టి రోడ్డు అండి. మెయిన్ రోడ్ నుండి 1 కిలోమీటర్ వెళ్తే కొత్తూరు అనే గ్రామం వస్తుందండి. ఆ కొత్తూరు గ్రామం నుండి 1 కిలోమీటర్ మట్టి రోడ్డు ద్వారా ప్రయాణించి పొలాన్ని చేరుకోవాలండి. మంచి కల్టివేషన్లో ఉందండి. ఈ పొలం మొత్తం 10 ఎకరాలు మామిడి తోట అండి. ప్రస్తుతం పొలంలో పుష్కలంగా నీరు వచ్చు 2 ఇంచుల ఒక బోరు ఉందండి. దానికి కావాల్సిన కరెంటు సదుపాయం ఉందండి. చాలా చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. కౌలు పరంగా చూసుకున్న మంచి కౌలు అయితే రావడం జరుగుతుందండి. సంవత్సరానికి కౌలు 40 నుంచి 50 వేలు రావడం జరుగుతుందండి. 40,000 అయితే ఫిక్స్ అండి. కాపుని బట్టి ఉంటుందండి. కాపు మంచిగా ఉంటే సంవత్సరానికి ఒక ఎకరానికి 50,000 కూడా వస్తుందండి. మంచి కౌలు అయితే లభించడం జరుగుతుంది. మంచి లొకేషన్లో ఉందండి. నూజివీడు నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలం. Vissannapeta నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. మైలవరం నుండి 30 కిలోమీటర్లు మరియు విజయవాడ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. Hanuman junction road, Chennai Calcutta national highway 16 నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. మామిడి తోటలు, పామాయిల్ తోటలు మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి. చాలా చాలా మంచి లొకేషన్లో ఉన్నాయండి.
పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.